పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ముందుగా మీకందరికీ క్రీస్తు ప్రభుని సాక్షాత్కార పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను, లేక ముగ్గురు రాజుల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి సువార్త పట్టణంలో మొదటి పట్టణము యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఆరవ వచనం వరకు, రెండవ పట్టణము పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండు మూడు వచనాలు మరియు ఐదు ఆరు వచనాలు. మూడవ పట్టణము మత్తయి గారి సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి ఈ సువార్త పట్టణాల యొక్క సారాంశాన్ని ఒక కవిత రూపంలో ధ్యానించుకోవటానికి ప్రయత్నం చేస్తూ మన ప్రభువు ఎంత గొప్ప దేవుడో తెలుసుకోవటానికి మనకు జ్ఞానమును ఇవ్వమని పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క కృపతో ఈ యొక్క సువార్త పట్టణాల ధ్యానమును ప్రారంభించుకుందాం. గౌరవ సహోదరి సహోదరులారా, నీవు నేను సమస్త మానవాళి నమ్మిన దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? మన దేవుడు పేదవాడిగా జన్మించిన ఘనమైన దేవుడు, ఘనులైన దీనులను దర్శించుకున్న రప్పించుకున్న దేవుడు, గర్విష్టి దుష్టరాజులను గుడ్డివారిగా చేసి దీనులైన దూరదేశ రాజులకు వింతైన తారకగా వెలుగును చూపి ప్రాంతాలు వేరైనా పవిత్ర మనస్కులుగా వారిని కలిపి రాజ్యాలు దూరమైన ప్రయాణం భారమైన వింతైన తారక వెలుగులో అల్పు స్వల్పు తెలియని ప్రయాణంతో ఈ వింతైన దైవ దీన బాలుణ్ణి దర్శించుకున్న భాగ్యమిచ్చిన దేవుడు, దీనత్వమునకు విలువిచ్చు దేవుడు ఈ ఇమ్మానుయేలు దేవుడు. సర్వజనావళి ఉద్ధరింపుకై తండ్రి అనుగ్రహించిన కార్యసిద్ధికై తన దైవ దర్శనాన్ని బహిరంగపరచుటకై పలు దిక్కులు రాజులను పరమందు తారకతో తన జనన రహస్యాన్ని తెలుసుకొనజేయ రాజ్యాలు వీడి వచ్చిరి రాజులైన జ్ఞానులు. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండు నాలుగు వచనాల ప్రకారం గతమున ఈ రహస్యం గోప్యంగా ఉంచబడి కాలం పరిపూర్ణతతో ప్రవక్త ప్రవచనాలను కార్యరూపం దాల్పించి విశ్వమానవాళికి ఎరిగింప సర్వమానవాళికి వారి దీవెనలు కురిపింప జన్మించిన దేవుడు ఈ బాలుడగు క్రీస్తు దేవుడు. పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాల ప్రకారం యూదయా సీమనందలి బెత్లెహేమునందలి చిరునగవుల వెలుగు ఆకాశాన తారై జ్ఞానులకు మార్గచూపురైతే యెరూషలేములోని యూదులకు మాత్రం అంధకార అజ్ఞానం ఆవరించగా వాళ్ళ నేలు రాజు పుట్టిన వార్త వారికి గిట్టని వార్తై ముంచింది వారిని కలతల కడాలిలో. మత్తయి గారి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు.
వారికై జన్మించిన మహిమాన్వితుని మహిమను వారు గుర్తించకపోగా కుట్రపూరిత మనస్కులై కోల్పోయిరి ఆ బాలుని చూసి తరింప భాగ్యము. కానీ తూర్పు దేశ రాజులను చూడండి. రాజ్యాలు వేరైనా, వారి ప్రాంతాలు వేరైనా, వారి భాషలు వేరైనా, మనుషులు ఎవరైనా పవిత్ర మనస్కులు పక్కనే ఉంటూ పవిత్ర తేజస్తో వెలుగొందు దేవుడు ఈ మహిమగల దేవుడు, మన బాలుడైన క్రీస్తు దేవుడు. మరి గౌరవనీయులైన సహోదరి సహోదరుడా, నీకు కూడా ఆ జ్ఞానుల వలె ఆ బాలయేసయ్యను చూడాలని ఉందా? నీకు ఆయనను చూడాలని ఉంటే, నీకు ఆయనతో ఉండాలని ఉంటే, నీవు పవిత్ర మనస్కుడవైతే నీ చుట్టూ అంధకారం ఆవరించి ఉన్న నీపై ఆయన తేజస్సు ప్రకాశింపజేయును, ఆయన శాంతి నీపై తేజరిల్లింపజేయును. అర్థమైందనుకుంటాను గౌరవనీయులైన సహోదరి సహోదరుడా. ఆయన జాతులకు వెలుగు, రాజులకు అభ్యుదయుడు. అందువలన సకల ప్రజలు ఆయన చెంతకు వత్తురు. తప్పిపోయిన ఇజ్రాయేలీలు ఆయన చెంతకు చేరుదురు. వారు ఎడారులను దాటి వత్తురు, అడవుల గుండా ప్రయాణమై వత్తురు. వారు విలువైన వస్తువులను ఆయనకు సమర్పింతురు. అది చూసిన ఈ పేదగా పుట్టిన బాలుని మోము ప్రకాశించును, ఆయన హృదయ ఆనందంతో పొంగిపోవును. తన చెంత చేరిన దీనులను దీవించి జీవితాలను ధన్యులను చేయును. ఈ పశువుల కొట్టపు పవిత్ర బాలుడు లోకరక్షకుడు ఉద్భవించిన నిజమైన దేవుడు. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఒకటో వచనం నుంచి ఆరో వచనంలో చెప్పబడిన విధంగా ఇంతకీ ఎంతో శ్రమించి వచ్చిన ముగ్గురు రాజులు ఏం చేశారో చూద్దాం చూద్దాం. బాలుని దర్శించుకున్న దూరదేశపు జ్ఞానులు ఆరాధించిన బాలుణ్ణి సాష్టాంగ ప్రణామాలతో స్వీకరించి వారిచ్చిన కానుకలను బాలుడేసు దీవించిరి వారి జన్మాంతర ధన్యతకు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి పన్నెండవ వచనం ప్రకారం. సోదరా విన్నావా? సోదరి ఆలకించావా? ఈనాటి సుమధుర క్రీస్తు సందేశం. తూర్పు దేశ రాజులు బాలుడేసును దర్శించుకున్న వైనం. అరేబియా, పర్షియా, ఇండియా వాసులు, మెల్కియర్, బత్తజారు, గాస్పరు అని వారులు బంగారం, భోలం, సాంబ్రాణి ఇచ్చి బాలుడేసును హృదితీర ఆరాధించిరి అను సందేశం తట్టిందా నీ మదిని? తాకిందా నీ హృదిని? వారు వారి దేశ ఎల్లలు దాటి శ్రమలకొచ్చి కష్టాలను భరించి దేవుని ఆరాధించి ధన్యులైనారు. మరి నీవు కనీసం నీ దాపుననున్న నీ చెరువులో ఉన్న దేవాలయం కేగి దర్శించుకున్నావా? పశువుల పాకలో ఉన్న చిన్నారి బాలుని అర్పించుకున్నావా? నీ బలహీనతలను నిర్ణయించుకున్నావా? నీ దేహాన్ని ఇక నుంచి కట్టడి చేస్తానని నిర్ణయించుకున్నావా? నీ మదిలో బాలయేసుని సన్నిధిలో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము నీ జీవితం బాలయేసుకి అర్పితమని అర్థించావా? బాలయేసుని నీ హృదయ నిండా నిలుపుకోమని అడిగావా? క్రీస్తు ప్రభుని నీ జీవితమును మార్చమని?
సహోదర సహోదరి, తదాస్తు. ముగ్గురు రాజులను తన మురిపెంతో నింపిన బాలుడు వారి కానుకల కన్నా మిక్కుటముగా వారిని దీవించి ధన్యులను చేసిన దేవుడు నిన్ను నన్ను మనలందరినీ మరెక్కువగా దీవించి ఈ సంవత్సరం అంతా తను తెచ్చిన తండ్రి ప్రేమను మనకందరకు సమృద్ధిగా అనుగ్రహించుదురుగాక. ఆమేన్. ఈ యొక్క సందేశాన్ని కొద్దిపాటి ప్రార్థనతో ముగించుకుందాం. దయచేసి నాతో అందరూ ఏకీభవించవలసిందిగా మేము కోరుచున్నాను. ప్రార్థన. బాలుడా యేసయ్యా, పసిబాలుడా, మీ ముసిముసి నగవుల మోముతో మీ సన్నిధికి వచ్చిన కడుదీనులైన గొల్లలను ఈరోజు ఎన్నో శ్రమలకు వచ్చి ఆకాశాన నక్షత్రాన్ని చూసి వారి మదిని దివ్య జ్ఞానంతో నింపి మానవ చరిత్రకేదో శాశ్వతంగా నిలిచిపోయే సంఘటన ఈ భూమిపై జరిగింది అని భావించి ఒకరి తెలియకుండా మరొకరిని వారి సమస్తాన్ని విడిచి ఆ ఆశ్చర్యకర సంఘటనను చూడ బయలుదేరిన ముగ్గురు రాజులు గమ్యాన్ని ఒకటిగా చేర్చి వారి ముగ్గురికి ఒకే నక్షత్రాన్ని చూపించి వారికి మార్గచోపరి అయి మీ సన్నిధికి చేర్పించి మీ దీవెనలు ఇప్పించి వారి జీవితాలను చరితార్థం చేసిన బాలుడా యేసయ్యా, ఈరోజు మీ సన్నిధికి పాపబూరతతో వచ్చిన మాకు మీ చిరునగవు దరహాసంతో మమ్మల్ని శుద్ధులుగా చేయమని, ధన్యులను చేయమని ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంనైనా మేము మీ మహిమాత్మై జీవించుచు తండ్రి దేవుని చిత్తాన్ని అనుసరిస్తూ మీ ప్రేమకు ప్రతీకలుగా బ్రతికే భాగ్యం మాకు అనుగ్రహించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. బాలుడైన యేసయ్య మనలందరినీ దీవిస్తూ మనందరి కుటుంబాలను వారి యొక్క పవిత్రమైనటువంటి చిరునగవులతో కూడిన దీవెనతో నింపి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.